తప్పించుకోవాలనుకున్న నాగచైతన్య. అసలు విషయం ఏంటి అంటే కనుక, నాగచైతన్య గారి దగ్గరికి నాగశ్విన్ గారు వచ్చి, నువ్వు మహానటిలో నాగేశ్వరరావు గారిలాగా నటిస్తావా అని అడిగితే, నేనేంటి తాతగారిలా నటించడం ఏంటి అని రకరకాల రీజన్స్ చెప్పారట. ఎలాగైనా ఎస్కేప్ అవ్వాలి అని చెప్పి, నేను ఇప్పుడు సవ్యసాచిలో నటిస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ నువ్వు చెప్పిన లుక్ కోసం క్లీన్ షేవ్ చేస్తే మళ్ళీ వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కూడా షూటింగ్ చేయకుండా ఆగాలి, నా వల్ల మూవీ యూనిట్ వాళ్ళందరికీ కూడా చాలా లేట్ అవుతుంది, మనీ వేస్ట్ అవుతుంది అని చెప్పి ఏదో రకంగా తప్పించుకుందాం అనుకున్నారట. సరేలే అని చెప్పి వెళ్ళిపోయి మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత నాగశ్విన్ గారు వచ్చి, నేను కంప్యూటర్ గ్రాఫిక్స్లో నీ క్లీన్ షేవ్ ఉండేలా చేస్తాను అని చెప్పి మొత్తానికి ఆ గెటప్ని చూపించిన తర్వాత నాగశ్వినికి మనల్ని వదిలేలా లేడు అని ఫస్ట్ అంతా అనుకున్నప్పటికీ తర్వాత మాత్రం తాతగారి రోలు ఒకవేళ నేను చేయకపోయినా అది ఇంకెవరికో వెళ్తుంది, వాళ్ళు సరిగ్గా చేయకపోతే ఇలా చేశారంటే అని బాధపడే బదులు నేనే చక్కగా చేద్దామని నాగచైతన్య గారు ఓకే చెప్పడమే కాకుండా ఫుల్ డెడికేషన్తో తాతగారికి ఇది నేను ఇచ్చే ఒక గిఫ్ట్గా ఉండాలి అన్నట్టయితే నటించారట. అందుకనే అంత చక్కగా వచ్చిందట ఆ రోల్ ఆ సినిమాలో.